భాస్కర్.
ఇది మాది రైతునగర్. రైతునగర్లో సంక్రాంతి సంబరాలు బాగా జరుపుకుంటారు. ముందుగా భోగి మంటలు వేసుకుంటారు. తర్వాత గేమ్స్, ముగ్గులు పోటీలు అలా జరుపుతారు.
ముగ్గుల పోటీ,
15 ఇయర్స్ నుంచి జరుపుతారు. మాకు చాలా ఆనందంగా ఉంటుంది, ఎంజాయ్ కూడా చేస్తాము.
ప్రతిరోజు భోజనాలు.
సాయంత్రం పూట చిన్నపిల్లలకి ప్రోగ్రామ్స్, గేమ్స్ అన్నీ పెడతారు. ఇంకా భోజనాలు, డ్యాన్స్లు అన్నీ వేస్తారు.
జన్మభూమి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు చాలా బాగా.
ఇంకా జన్మభూమి చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళు చాలా ఆర్గనైజ్ చేస్తారు. గేమ్స్ కానీ, ముగ్గులు కానీ, భోజనాలు కానీ అన్నీ పెడతారు. మాకైతే చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తాం. సంక్రాంతి శుభాకాంక్షలు.
చైతన్య కృష్ణ అన్న, సిరిగిరి. నేను పిఎస్సిఎస్ వైస్ చైర్మన్ మిర్జాపూర్. మాది రైత్ నగర్ గ్రామమే. మా గ్రామంలో దాదాపు అందరూ చదువుకొని బయటకు వెళ్ళిపోయి సెటిల్ అయిపోయారన్న. వివిధ దేశాల్లో, హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు అందరూ. గత 15 సంవత్సరాల నుంచి జన్మభూమి చారిటబుల్ ట్రస్ట్ నుంచి ఇలా సంక్రాంతి పండుగ చేస్తూ ఉన్నాము, మన సాంప్రదాయాల్ని, సంస్కృతిని కాపాడుకోవడం కోసము. పిల్లలు కూడా ఒకరికొకరు ఎవరు తెలవకుండా అయిపోయారు. ఈ గత 15 ఏళ్ళ నుంచి అందరూ అందరికి పరిచయం అవుతున్నారు. చాలా ఇష్టంగా 3 రోజులు 4 రోజులు ముందే ఊరికి వస్తున్నారు. ఊర్లో అద్భుతంగా ఇట్లాంటి ఆటల పోటీలు, క్రికెట్, వాలీబాల్, కబడ్డీ, భోగి మంటలతో మొదలు పెడతామన్నా అద్భుతంగా అవుతూ ఉంటాయి. మన గౌరవ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు కూడా పూర్తిగా 2 రోజులు మా గ్రామంలోనే ఉంటారు. అద్భుతంగా జరుగుతాయంట. పిల్లలు, పెద్దవాళ్ళు, మహిళలు అందరూ కూడా ఉదయం 4 గంటల నుంచి భోగి మంటలతో స్టార్ట్ చేస్తే సంక్రాంతి పండగ సంబరాలు 3 రోజులు కూడా అద్భుతంగా చేస్తామన్న. మాతో పాటు మా చుట్టుపక్కల ఉన్న 10 గ్రామాల ప్రజలు కూడా అద్భుతంగా తమ పండగలాగా తమ ఊర్లో అవుతున్నట్లే వాళ్ళు చాలా సంబరంగా పాల్గొంటారు. అందరం కలగలిపి చుట్టుపక్కల 10 ఊర్లు, మా రైత్ నగర్ గ్రామం అందరం కలిపి గత 15 ఏళ్ళుగా పండుగ చేస్తున్నామన్న. ఈ ట్రస్టు జన్మభూమి చారిటబుల్ ట్రస్ట్ అనేది ఒక ఈ పండగే కాకుండా ఊరికి సంబంధించిన ప్రతి పనిలో కూడా వాళ్ళు ఈ ట్రస్ట్ నుంచి అద్భుతమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇది ఇలాగే కొనసాగుతుందన్న. Thank you.